Hi friends, welcome back to Katya Kitchen. ఈరోజు మనం ప్రెషర్ కుక్కర్లో వెజిటేబుల్ పులావ్ చేసుకుందామండి. ముందుగా నెయ్యి వేసుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకోవాలి. వెజిటేబుల్స్ ఇలా కట్ చేసి పెట్టుకుందాం. దాంట్లో మసాలా దినుసులు వేసుకుందాం. నూనె కాగిన తర్వాత జీడిపప్పు, మసాలా దినుసులు వేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. అందులోనే ఆలు, పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. క్యారెట్ కూడా వేసుకుందాం. బఠానీ కూడా వేసుకుందాం. అన్ని బాగా ఫ్రై చేసుకుందాం. దీంట్లోనే టమాటా వేసుకొని అన్ని బాగా ఫ్రై చేసుకుందాం. ప్రెషర్ కుక్కర్లో చిటికెలో 5 నిమిషాలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాం. వెజిటేబుల్స్ ఫ్రై అయ్యేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. ఎంత కలర్ఫుల్గా ఉందో. వెజిటేబుల్స్ త్వరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకుందామండి. దీంట్లో కొంచెం పుదీనాకులు కూడా వేసుకుందామండి. చిటికెడు కారం వేసుకుందామండి. 2 గ్లాసులు బియ్యానికి 3 గ్లాసులు వాటర్ వేసుకుందామండి. ఈ టైంలో టేస్ట్ చేసుకొని లిడ్ పెట్టేసుకుందామండి.